ఐదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తులుల కార్యములు రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయు వారందరూ రక్షణ పొందుదురు. సహోదరి సహోదరులారా, పాపము వలన వచ్చు జీతము మరణము. అంటే సాధారణముగా అందరూ పొందే మరణం కాదు, నిత్య నరకాగ్ని. దీనినే రెండవ మరణంగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ బోధిస్తూ ఉంది. ఎవరైతే వారి పాపముల నిమిత్తము పశ్చాత్తాపపడి ప్రభువుని రక్షకునిగా అంగీకరించి రక్షణ పొందుతారో వారి పాపములన్నీ క్షమింపబడతాయి. వారు ఈ రెండవ మరణం నుండి అంటే నిత్య నరకాగ్ని నుండి తప్పించబడతారు. ప్రభు నామమును బట్టి ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు రక్షణను పొందుకుంటారు అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. దేవునికి విరుద్ధముగా మనం చేసిన ప్రతి తప్పుని, పాపముని మనం ప్రభు సన్నిధిలో ఒప్పుకోవాలి. హృదయపూర్వకముగా పశ్చాత్తాపపడి ప్రభుని మన రక్షకునిగా అంగీకరించాలి. అప్పుడు మనము నిత్య నరకాగ్ని నుండి తప్పించబడి ప్రభు ద్వారా రక్షణను పొంది నిత్య జీవాన్ని పొందుకుంటాము. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. మీకు విరుద్ధముగా మేము చేసిన ప్రతి తప్పుని, పాపాన్ని క్షమించండి ప్రభువా. పాపులమై ఉన్న మమ్మల్ని మీరే పరిశుద్ధపరచండి తండ్రి. మీ ద్వారా రక్షణను పొందుకొని మా జీవితకాలం అంతయు మీకు నమ్మకంగా జీవించే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.